మాకు బటన్ నొక్కుతున్నానని చెప్పి ఆ బటన్ నొక్కిన డబ్బులు ఒకసారి పడి ఒకసారి పడక మేము మోసపోయాము. ఈ యొక్క సూపర్ 6 కానీ, 50 ఏళ్ళు దాటేటువంటి 4,000 రూపాయల పెన్షన్ కానీ, 25 లక్షల ఆరోగ్య బీమా, జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్ నాసిరకం మద్యంతో ఏదైతే అనారోగ్యం పాలైనటువంటి అందరికీ ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఉంటే హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ అమలు చేయక ప్రాణాలు పోయినటువంటి అనేక మందిని చూసిన తర్వాత ఈ ఆరోగ్య బీమా అయితే దానికి ఇక ఏమీ పని ఉండదు, ఎమ్మటే జాయిన్ చేసుకొని ట్రీట్మెంట్ చేస్తారు. ఇన్సూరెన్స్ కంపెనీ పే చేస్తుంది. కాబట్టి పేద ప్రజల్లో ఈ బడ్జెట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ముఖ్యంగా పేదవారు ఈ సూపర్ 6 పథకాలు నిన్న మేనిఫెస్టో చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం మాకు రావాలి. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కష్టాలు పోవాలంటే ఆ ఫ్యాన్ని ఇంటికి పంపించాలనేటువంటి స్పష్టంగా ఇది పేదవాళ్ళ కాలనీ. ఇది మొత్తం ఏ ఇంట్లో అడిగినా నిజం చెప్పమంటున్నాను నేను, వాస్తవాలు చెప్పమంటున్నా. నష్టపోయామండి, మోసపోయామండి, మేమంతా కూడా దగా చేసిపోయింది విడదల రజనీ అవినీతి మంత్రిని ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రతి ఆడబిడ్డ కూడా చెప్తా ఉన్నారు.
తెలుగుదేశం బీజేపీ కలిసినప్పుడే అభివృద్ధి జరిగింది.